యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం, ఆలేటి ఆటం వరల RTV వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికలోని ఒక ప్రధానమైన వార్తను మనం చదువుదాం, అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేద్దాం. పాక్పై ఒత్తిడి కొనసాగించాలి ఎవరంటారు? కేంద్రానికి సిపిఐఎం సూచన చేస్తుందండి. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు కేంద్ర కమిటీ నుండి ఢిల్లీ నుండి వచ్చిన ఒక ప్రకటన ఇదేందో చూద్దాం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో అమాయకుల ఊచకోతకు బాధ్యులైన వారిని అప్పగించేలా తన భూభాగం నుండి ఎలాంటి ఉగ్రవాద శిబిరాలను నిర్వహించకుండా పాకిస్తాన్ పై ఒత్తిడి కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వానికి సిపిఐఎం సూచించింది. ప్రజల ఐక్యత, దేశ సమగ్రత పరిరక్షించేలా చర్యలు తీసుకోవాలని కోరింది. పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని భారత దళాలు జరిపిన ఆపరేషన్ సింధూర్ పై సిపిఎం పొలిట్ బ్యూరో బుధవారం ఒక ప్రకటన విడుదల చేసింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోను పాకిస్తాన్లోను ఉన్న ఉగ్రవాద శిబిరాలను, మౌలిక సదుపాయాలను ధ్వంసం చేసే లక్ష్యంతో భారత సాయుధ దళాలు ఆపరేషన్ సింధూర్ను నిర్వహించాయి. సాయుధ దళాలను సమాచారం ప్రకారం 9 ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని విజయవంతంగా దాడులు జరిగాయి. అవి తీవ్రమైనవి కావు, నిర్దిష్ట లక్ష్యాలపైనే దాడులు చేశారు. పహల్గాం దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించింది. ఉగ్రవాదులను వారు నడిపించే వారిని లక్ష్యంగా చేసుకుని కేంద్రం చేపట్టే చర్యలను అన్ని రాజకీయ పార్టీల మధ్య తెలిపాయి. ఈ చర్యలతో పాటు ప్రభుత్వం పాకిస్తాన్ పై ఒత్తిడిని కూడా పెంచాల్సింది ఉంది. పహల్గాంలో అమాయక ప్రజలు ఊచకోతను కారకులైన వారిని అప్పగించాలని, తన భూభాగం నుండి ఎలాంటి ఉగ్రవాద శిబిరాలు కార్యకలాపాలు సాగించకుండా చూడాలని, పాకిస్తాన్ పై ఒత్తిడిని కొనసాగించాలని సిపిఎం పోలిట్ బ్యూరో ఒక ప్రకటన కోరింది. చూసిందండి, ఎంత బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీ అనే దానికి, పార్టీకి ఉన్న నిబద్ధతకి, సైద్ధాంతిక క్రమశిక్షణకి, భారతదేశంలో ఉన్న సమకాలీన పరిస్థితులకి, ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో ఎంత చక్కటి ఆ స్పందన సిపిఎం ఉన్నదో చూడండి. సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పోలిట్ బ్యూరో ప్రకటనతో పాటు అండి, ఈరోజు నవ తెలంగాణ పత్రికలోని సంపాదకీయాన్ని కూడా మనం చూద్దాం. ఈ సంపాదకీయం పహల్గామ్కు ప్రతీకారం అంటూ హెడ్డింగ్ అండి. ఈ హెడ్డింగ్ సంబంధించిన పైన ఇంకో కొటేషన్ ఉన్నది, నినాదం ఉన్నది, అదేందో చూద్దాం. అణచివేతను ఎదిరించే ప్రవృత్తిలో మనిషిలో స్వభావ సిద్ధంగా ఉంటుంది.
అణచివేతనట ఎదిరించే ప్రవృత్తి మనిషిలో స్వభావ సిద్ధంగా ఉంటుందట. ఈరోజు మనల్ని అణచివేయడం కాదు, కాల్చివేసిన సందర్భాన్ని పురస్కరించుకొని భారత సైనిక దళాలు ముఖ్యంగా హిందూ ముస్లింల ఐక్యతని దెబ్బతీసే రీతిలో అమెరికన్ సామ్రాజ్యవాదుల కుక్క పాకిస్తాన్ టెర్రరిస్టులు హిందూ ముస్లిం విద్వేషాలు రెచ్చగొట్టి చేస్తున్న కాల్పుల్ని భారతదేశంలో కూడా కాషాయి టెర్రరిస్టులు ఎవరైతున్నారో హిందూ ముస్లిం క్రైస్తవుల విద్వేషాలు ఇదే సందర్భంలో సందట్లో సడమియ రెచ్చగొడుతుంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు యావత్ భారతదేశం భువన భంతరాలు దద్దరిల్లేటట్టు, దిక్కులు పిక్కలేటట్లు మేరా భారత్ మహాన్, హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలి, టెర్రరిజం నశించాలి, భారత్ మాతాకి జై అనుకుంటూ మొత్తం దేశవ్యాప్తంగా కదన రంగంలో కాలు దువ్వి మొత్తం ఊగిపోయింది దేశం మొత్తం. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. అమెరికన్ సామ్రాజ్యవాదుల పెంపుడు టెర్రరిస్ట్ కుక్క పాకిస్తాన్ టెర్రరిస్టులు ఈ దేశాన్ని హిందూ ముస్లింలుగా విభజించాలని East India Company ఒకప్పుడు ఈ దేశాన్ని హిందూ ముస్లిం ఘర్షణలతో ఎట్లయినా కుక్కలు కొట్టుకున్నట్టు కరుసుకొని చంపుకున్నట్టు చంపుకోవాలని వాడు విడదీస్తే, అమెరికన్ సామ్రాజ్యవాదులు కానీ, టెర్రరిస్ట్ మూకలు కానీ, భారతదేశాల అంతర్గత దేశద్రోహులు కానీ దేశభక్తి పేరిట వాళ్ళు కూడా హిందూ ముస్లిం విద్వేషాలు రెచ్చగొడుతుంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బగా అందరూ ఒకటే నిలబడి పిడికిలి బిగించి పాకిస్తాన్లో జరుగుతున్న టెర్రరిస్టుల మీద దాడులని రాత్రింబవళ్ళు నిద్ర నిప్పులు లేకుండా చూస్తూ హర్షాతిరేకాలతోటి, జయ జయ ధ్వనులతోటి టపాసులు పేలుస్తూ ఈరోజు భారత ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నది. <laughs> అనుకూలమే కాదు, అనుకూలమే కాదు. ఈరోజు ఖురేష్ అనే బిడ్డ, ముస్లిం బిడ్డ ముందు బాగానే ఉండి ఇక్కడ మత ఘర్షణలు సృష్టించేటోళ్ళకి, అమెరికన్ సామ్రాజ్యవాదులకి, పాకిస్తాన్ టెర్రరిస్టులకి హిందూ ముస్లిం కుచ్చులాట పెట్టేటువంటి తన్నుడు అంటే మూతి మీద 36 పళ్ళు ఇరిగినట్టుండేది. బాగుందా ఇప్పుడు? బాగుందా? చూద్దాం ఈరోజు ఏందో సంపాదకీయాన్ని చూద్దాం. మంగళవారం రాత్రి తెల్లవారితే బుధవారం నాడు పాకిస్తాన్ అది ఆక్రమించిన కాశ్మీర్ ప్రాంతంలోని ఉగ్రమూకలపై మన సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిపిన మెరుపు దాడులు 25 నిమిషాల్లో 21 శిబిరాలను ధ్వంసం చేసినట్లు వార్తలు వచ్చాయి. 2019లో పుల్వామా పారా మిలిటరీ సిబ్బంది కాన్వాయ్పై జరిపిన ఉగ్రదాడిలో 46 మంది ప్రాణాలు కోల్పోయిన తర్వాత పాక్ బాలకోటలోని ఉగ్ర శిబిరంపై ఉగ్ర నరసింహుల్లాగా భారత సైనికులు వర్ధమాన అభినందన మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఉగ్ర శిబిరంపై మన మెరుపు దాడి తర్వాత పాకిస్తాన్లో ఇదే పెద్ద ఉదంతం. ఈ వార్త వెలువడగానే దేశవ్యాప్తంగా పహల్గాంలో అమాయక పర్యాటకుల పొట్టన పెట్టుకున్న దుర్మార్గానికి తగిన ప్రతీకారం తీర్చుకున్నందుకు హర్షాతిరేకులు వెలువడ్డాయి. అనేక చోట్ల సంబరాలు జరుపుకున్నారు. బాధిత కుటుంబాలు దెబ్బకు దెబ్బ తీశారని సంతృప్తి సహజంగానే వెల్లడింది. ఉగ్రదాడిలో పాల్గొన్న ముష్కరులను మట్టు పెడితేనే సంపూర్ణమవుతుంది. అన్ని రాజకీయ పార్టీలు సానుకూలంగా స్పందించాయి. ఏప్రిల్ 22న పహల్గాం ఉగ్రదాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం జరిపిన అఖిలపక్ష సమావేశంలో ఉగ్రవాద ఉగ్రమూకలపై తీసుకునే చర్యలకు పూర్తి మద్దతిస్తామని అన్ని పార్టీలు ప్రకటించిన సంగతి తెలిసిందే. మన డాడీ మోడీ బీహార్ ఎన్నికల్లో బిజీ బిజీగా ఉండి అఖిలపక్ష సమావేశం రాలేకపోయిండు. వచ్చిన వారు కూడా కేంద్ర ప్రభుత్వం, ప్రభుత్వ అధికారం మా నిర్లక్ష్యం మూలంగానే మేము అక్కడ సైనికులను ఉంచకపోవడం వల్లనే జరిగిందనే తప్పిదాన్ని సవరించుకున్న ఘటన చాలా హర్షాతిరేకించే విషయం. అయ్యా, కామెంట్లు పెట్టే దేశభక్తులారా, గుండె మీద చేసుకొని ఒకసారి ఆలోచించండి. మన భద్రతా వైఫల్యాలు, మన నిర్లక్ష్యం, మన చేతగానితనంతోనే ఈ రోజు 26 మంది బలిదానంగా పడ్డారు. వాళ్ళ ప్రాణాల ఖరీదు కట్టే శరాబేవాడు. ఈరోజు పాకిస్తాన్ మొత్తం తీసేసినా మనం ఇప్పియగలుగుతామా, తీసుకెళ్ళగలుగుతామా? జరిగింది ఏదో జరిగింది. అయినా హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి బాయి బాయి అని చేయి చేయి కలుపుకొని మొత్తం ఈరోజు పాకిస్తాన్ టెర్రరిస్ట్ గుండెలో సింహ స్వప్నంలాగా ఉంటే ఇంకా మీ బతుకులు చెడ. థు! వివిధ ఛానల్లో హిందువులంతా ఒకటి కావాలి, హిందువులు ఒకటి కాకపోతే వేరున్నారా నీ అయ్యా? భారతదేశంలో హిందువులు వేరున్నారా? మీరు సృష్టిస్తాను హిందూ ముస్లింలు వేరుగున్నారని. హిందూ ముస్లిం క్రైస్తవులు వేరుగున్నారా? అంతా కలిసిమెలిసి ఉన్నారు. నడు పల్లెటూర్లకు నడు, మేము వస్తాను బావా, ఏ సమీరక్క ఇట్లా పిలుచుకుంటా ఉంటారు. క్యారే బావమరిది, క్యారే సాలే అని ఇట్లా పిలుచుకుంటా ఉంటారు బాబా మరిదిలాగా. ఈ దేశాలు రెచ్చగొట్టేది మీరు. కామెంట్లు పెట్టే కుక్కనా కొడుకులారా, పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎంతో మీరే ఇంతే టెర్రరిస్టులను పాకిస్తాన్ ఎట్లా విభజించి పాలించాలని ఇక్కడ విద్వేషాలు సృష్టించాలనుకుంటారు. మీరు కూడా పాకిస్తాన్ టెర్రరిస్టుల కంటే, బయటి శత్రువుల కంటే ఇంటి గుట్టు ఈశ్వరుడికి అంటారు. మీరే అత్యంత ప్రమాదకరమైనది బిడ్డలారు. ఖబర్దార్. కామెంట్లు పెట్టేటోడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెట్టండి. ఒక్కడి మీద భరిత పూజ స్టార్ట్ అయిందనుకో, ఎటో పోరు, మీరు ఎక్కడ దొరకరు, ఉత్తనే దొరుకుతారు. సెల్లులో మీరు కామెంట్ పెడితే మీ సెల్ నెంబర్ తెలుస్తుంది, మీ జాతకం మొత్తం తెలుస్తుంది.
టైం వచ్చిందనుకో బిడ్డ, ఈరోజు పాకిస్తాన్ టెర్రరిస్టుల పెండ్లు ఎట్లయిందో, నలుగు ఎట్లా పెట్టిందో ఆడబిడ్డలు, కురిసన్న లాంటి బిడ్డలే హిజాబులు వేసుకొని పాతర పెడతారు. నీ అయ్యా దొంగ నా కొడుకుల. దేశం అత్యంత ప్రమాదంలో ఉంటే హిందూ ముస్లిం ఐక్యతతోటి మతం ఎందుకురా, కులం ఎందుకురా, ప్రాంతం ఎందుకురా? మా దేశం మీద దాడి చేస్తుంటే అందరూ తిరగబడి కొట్లాడేది పోయి ఉగ్రమూకలపై తీసుకునే చర్యలకు పూర్తి మద్దతు ఇస్తామని అన్ని పార్టీలు ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ కొనసాగిపోయిన ఈ దాడులు జరిగి రెండు దేశాల మధ్య అర్థమైందా? మోడీకి జై, మోడీ హీరో. అయ్యా, మోడీ గారు తుపాకీ బట్టి కొట్లాడట్లేదండి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎవరు కొట్లాడట్లే. నా సైనిక బిడ్డలు, ఇల్లు లేని బిడ్డలు, వాళ్ళ పిల్లలకి చదువు సంధ్య లేని బిడ్డలు, ఆర్థికంగా వెనుకబాటు ఉన్న బిడ్డలు, దాంట్లో అగ్రవర్ణాలు ఎవరు ఉండరు, శూద్రులే ఉంటారు, బీసీలే ఉంటారు, ఎస్సీ ఎస్టీలే ఉంటారు. వాళ్ళు ఈరోజు బలిదానం కాబోతున్నారు. ఈ భారత మాత సింధూరాన్ని, రక్త సింధూరాన్ని భారత మాతకి వాళ్ళ రక్తంతోని తడిపి మూడు రంగుల మువ్వెన్నెల జెండాని పాకిస్తాన్ టెర్రరిస్ట్ గుండెల మీద పెట్టి చూపెట్టడానికి వీర తిలకం, సింధూరాన్ని తిలకం చేసి చేస్తుండ్రు. గుర్తుపెట్టుకోండి. ఎవరు చేస్తుండ్రు, ఎవరు చేస్తుండ్రు గుర్తుపెట్టుకోండి. కులాలు మతాలు కుచ్చులాటలు పెట్టినరా బిడ్డలారా, దానికోసం పుగిన దాడులు జరిగాయి. రెండు దేశాల మధ్య ఇలాంటి దాడులు, రెండు దేశాల మధ్య ఇలాంటి దాడులు యుద్ధాలతో పాటు ప్రచార దాడి తోడవుతుంది. ఇప్పుడు కూడా అదే కనిపిస్తుంది. గతంలో ఆఫ్ఘనిస్తాన్, వర్తమానంలో ఉక్రెయిన్ పోర్లో జరిగినట్లు చెప్పిన వార్తలు చూపిన గ్రాఫిక్స్ వీడియోలను చూస్తే మనకు ఈ అంశం స్పష్టమవుతుంది. తాజాగా బాబాసాహెబ్ అంబేద్కర్, ఆర్ఎస్ఎస్ నేత కేబీ హెడ్గేవార్ ఒకే మోటార్ సైకిల్ మీద ప్రయాణించినట్లు ఒక కృత్రిమ మీద ఫోటోను సామాజిక మాధ్యమంలో కొందరు కుట్రపూరితంగా వైరల్ చేసిన సంగతి తెలిసిందే. చిత్తకార్తులకు పుట్టిన సంకర జాతి నా కొడుకులు ఇట్లనే చేస్తూ ఉంటారు. బాలకోట మెరుపు దాడిలో అక్కడ ఉన్న జైషే మహమ్మద్ శిక్షణ శిబిరం కూల్చివేత దాడిలో 300 మంది తీవ్రవాదులు మట్టుబెట్టినట్లు నాడు ప్రచారం జరిగింది. నిజంగా ఎందరున్నది ఇప్పటికీ ఒక రహస్యంగానే మిగిలిపోయింది. దాడి జరిగిన నెలన్నర తర్వాత కూడా వెళ్ళిన విదేశీ జర్నలిస్టు దెబ్బతిన్నా లేదా వాటి స్థానంలో నూతనంగా నిర్మించిన కట్టడపు జాడలు కూడా లేవని వార్తలు వచ్చాయి. విన్నారండి? ఒక్కోసారి ఈ ఫేక్ ఫేక్ వీడియోలు చూసి ఇదే నిజం అనుకుంటే అబద్ధం. అక్కడ వాళ్ళ ఇండ్లు చెదరలేదు, బండ్లు చెదరలేదు, ఎక్కడున్నట్లు అట్లున్నాయి, లోగడ జరిగినాయి. మనం యూట్యూబ్ యూనివర్సిటీలో వస్తున్న వీడియోలు చూసి అస్సలు తొందరపడద్దు. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై, పాకిస్తాన్ భారత్ యుద్ధం వద్దు, టెర్రరిస్టుల మీదనే యుద్ధం, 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 సన్నద్ధం ముద్దు అనుకుంటే మనం నడాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇప్పుడేం జరిగింది అన్నది వెంటనే తెలిసే అవకాశం పరిమితం. ఈ దాడిలో తన కుటుంబానికి చెందిన పిల్లలతో సహా 10 మంది, మరో నలుగురు సహాయకులు మరణించినట్లు తీవ్రవాద జైషే అహ్మద్ సంస్థ నేత మసూద్ ఆజాద్ పేరుతో వెలువడిన ప్రకటన వెల్లడించినట్లు వార్తలు వచ్చాయి. మొత్తం 26 మంది పౌరులు మరణించినట్లు, అనేక మంది గాయపడినట్లు పాక్ ప్రభుత్వం ప్రకటించింది. ఇవి గాక నిర్ధారణ కాని వార్తల ప్రకారం 100 మంది తీవ్రవాదులు మరణించినట్లు, 2 పాక్ యుద్ధ విమానాలు కూల్చినట్లు, ఇతరంగా పెద్ద నష్టం చేసినట్లు మీడియా, సోషల్ మీడియా పేర్కొన్నది. మరోవైపున మన వాయుసేనలు 3 రఫేల్, 2 రష్యన్ మిగ్ విమానాలు కూల్చివేసినట్లు పాక్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే వీటి గురించి అవునని గాని కాదని గాని బుధవారం ఉదయం జరిపిన మీడియా సమావేశంలో మన విదేశాంగ శాఖ చెప్పలేదు. వేర్వేరు చోట్ల 3 విమానాలు కూలిపోయినట్లు కాశ్మీర్ ప్రభుత్వం అధికార వర్గాలు చెప్పినట్లు రైటర్స్ పేర్కొన్నది తప్ప నిర్ణయించలేదు. ఇలాంటి వార్తలు పెద్ద పెద్ద ఉదంతాలు జరిగినప్పుడు రెండు వైపులా జరిగిన నష్టాన్ని తక్కువ ఎక్కువ చూపేందుకు ఇరు పక్షాలు ప్రయత్నిస్తున్నది అని వేరే చెప్పనవసరం లేదు. సరే అండి, ఎవరి యుద్ధ నీతి, ఎవరి ప్రకటనలు, వాళ్ళ వాళ్ళ వ్యవహారాలు అట్లుంటా ఉంటాయి. అంతర్జాతీయ స్పందన చూస్తే మొత్తం మీద ఒక ఇజ్రాయెల్ తప్ప, నరాంతకుడు కదా వాడు. అక్కడ ముస్లిం బిడ్డల్ని, పసిబిడ్డల్ని, వికలాంగులని, మహిళల్ని కాల్చక తింటున్న అమెరికన్ సామ్రాజ్యవాది. ఈ ప్రాంతంలో పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశం ఎట్లాడదు, ఆ ప్రాంతంలో మధ్యాసియా ప్రాంతంలో ఇజ్రాయెల్ కూడా ఎట్లాడిది. ఒక్క ఇజ్రాయెల్ తప్ప అన్ని దేశాలు ఐక్యరాజ్య సమితి కూడా ఆచితూచి సమయం పాటించాలని. చూడండి, 153 దేశాలు ఈరోజు మన భారతదేశానికి, మన భారతదేశ చరిత్రకి ఇప్పుడు అయ్యా మూడయ్యత్తని కాదు, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి, స్వాతంత్రం రాకముందు రెండో ప్రపంచ యుద్ధంలో, మొదటి ప్రపంచ యుద్ధంలో మన భారతదేశం ఉండి ప్రపంచ శాంతి కాంక్షిస్తూ యుద్ధాన్మాదులకు వ్యతిరేకంగా రక్త తర్పణతో చేసిన త్యాగాలు ఐక్యరాజ్య సమితిలో ఆలీన అధ్యక్షుడిగా రాహుల్ గాంధీ కానీ, ఇందిరాగాంధీ, ప్రతిభ పాటవాని కానీ, అప్పుడు సోవియట్ సోషలిస్ట్ రష్యా అండదండలతోటి మన విదేశాంగ విధానం భారతీయ జనతా పార్టీ అధికారం రాకముందు అద్భుతమైన రీతిలో భారతదేశం శాంతి బహుమతి, అలీనా అంతర్జాతీయ శాంతి బహుమతి రాజీవ్ గాంధీకి వచ్చింది అలీనా దేశ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు.
ఆ ట్రాక్నంతా చూసి, ఆ ట్రాక్నంతా చూసి, ఆ ట్రాక్నంతా చూసి ఈరోజు 153 దేశాలు అయ్యో నా భారతమా, అయ్యో నా భారత మాత బిడ్డలారా, మీ మీద ఉగ్రమూకలు చేస్తున్న దాడిని మేము ఖండిస్తున్నాం, మీకు మద్దతుకుంటున్నామని ఇక్కడ భారతదేశంలో ఉన్న ప్రతి పార్టీ, ప్రతి మతస్థులు, ప్రతి ప్రాంతం వాళ్ళు ఎట్లయితే, అరే మానవుడు శాంతి ప్రియుడు అని మార్క్స్ మహనీయుడు చెప్తాడండి. శాంతి అనేది ఎప్పుడూ, యుద్ధం అనేది ఎప్పుడూ అది దద్దమ్మ లెక్కలైతుంది, శాంతి అనేది ఎప్పుడు నిలబడుతుంది. దాడులకు ముందు పాక్ ఆక్రమిత కాశ్మీర్ విముక్తి చేసే దేశంలో విలీనం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం పూనుకుంటున్నదని మీడియాలో అనేక ఊహాగానాలు వెలువడినప్పటికీ కేవలం ఉగ్రవాదుల స్థావరాల మీద మాత్రమే దాడి జరపడం తప్ప పాక్ మిలిటరీల కేంద్ర జోలికి పోలేదని ప్రభుత్వం ప్రకటించింది. దీనికి పరిమితమైతే తాము కూడా తగ్గుతున్నట్లు పాక్ సంకేతం పంపించిందని వార్తలు వచ్చాయి. ఏ దేశం ఏం జరుగుతుందో చెప్పలేము కానీ యుద్ధం జరిగే అవకాశాలు అయితే లేవని ఎవరు కోరుకోవటం లేదనేది స్పష్టం. ఇప్పటివరకు తీసుకున్న చర్యలతో పాటు ఉగ్రవాదులను అప్పగించేందుకు తమ గడ్డ మీద ఉగ్ర స్థావరం లేకుండా చూసేందుకు పాకిస్తాన్ మీద మన ప్రభుత్వం అన్ని రకాల ఒత్తిడి చర్యలు తీసుకుని రావాల్సి ఉంటుంది. పహల్గామ్ను ఉపయోగించుకునేందుకు కొన్ని శక్తులు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి. రెచ్చగొట్టే శక్తులను అదుపు చేస్తూ దేశంలో ఇప్పటివరకు వెల్లడైన మహత్తర ఐక్యత, సజ్జనత్వాలను కాపాడుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవడం అవసరం. ఒకసారి ఉగ్రమూకల శిబిరాలను ధ్వంసం చేసి కొంతమందిని మట్టు పెట్టినంత మాత్రాన ఉగ్రవాదం అంతం కాదు, ఇది నిరంతరం జరగాల్సిందే అన్నది గతం నేర్పిన పాఠం. విన్నారండి? దీంట్లో చూడండి, దీంట్లో ఈ దేశభక్తులు అనేటోళ్ళు కొంతమంది అవసరమే, దేశభక్తి అవసరమే, కానీ ఫేక్ దేశభక్తులు. వీళ్ళు ఎట్లా అంటారంటే, నేను లేస్తే మంచోని కాదు అంటాడట, నేను లేస్తే మంచోడు అంటాడట. వీళ్ళు లేవాడు, ఎందుకంటే కాళ్ళు చేతులు పడిపోయిన పక్షవాతం వచ్చినోడు. కళ్ళు లేని కబోజునమ్మ, కాళ్ళు లేని కబోజ కుంటినమ్మ గూనోడు అంటాడు చూడు. అట్లాంటి వాళ్ళు మనం దివ్యాంగులని అనకూడదులే, కానీ అట్లాంటి వాళ్ళు నేను లేస్తే మంచోడు కాదు అంటారు. ఊరుకున్నోడికి ఉపాయాలు ఎక్కువ, చేతగానికి మాటలు ఎక్కువ. ఊరుకున్న వాళ్ళకు ఉపాయాలు ఎక్కువ, చేతగాని మాటలు ఎక్కువ. పాకిస్తాన్ని ఆ వరల్డ్ మ్యాప్లు లేకుండా చేసేమంటే చేద్దాం. ఎట్లయితే చేద్దాం, అణుబాంబులు కనీసం 10 అణుబాంబులైనా పాకిస్తాన్ మీద పడేయాల. కనీసం 10 బాంబులైనా పాకిస్తాన్ మీద పడేయాల. అణుబాంబులు 10 అణుబాంబులు వాళ్ళు పడేస్తారు. అర్థమైందా? వాళ్ళు కూడా పడేస్తారు. వాళ్ళకు కూడా అణుబాంబులు ఉన్నాయి, మనకు కూడా అణుబాంబులు ఉన్నాయి. మన అణుబాంబులు పోతున్న టైంలో ఎవరైతే ముందేస్తారో వాడే దెబ్బ ముందు తీస్తాడు. దాన్ని అది స్టార్ట్ కాకముందు మళ్ళీ అక్కడ కూడా వస్తాయి. ఈ భూగోళం మీద ఒక 20 బాంబులు మినిమం పడ్డాయి అనుకోండి, రెండింటి దగ్గర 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 300-400 ఉన్నాయి. ఈ బహిరంగంగా తెలియని విషయాలు, ఇంకా తెలిసినవి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఈ రెండు దేశాల్లో అణుబాంబులు వేస్తే మొత్తం అగ్నిగోళం అగ్నిగోళం అయిపోతాయి రెండు దేశాలు. ఈ రెండు దేశాలు అగ్నిగోళాలు అయిపోతాయి. అగ్నిగోళాలే మొత్తం రేడియేషన్ మొత్తం పైకి వెళ్ళిపోతాయి, సూర్యకిరణాల దగ్గరికి పైకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి వాతావరణానికి మొత్తం అడ్డుపడతాయి. సూర్యకిరణాలు పడవు భూమి మీద, సూర్యకిరణాలు భూమి మీద పడవు. సూర్యకిరణాలు భూమి మీద పడక, కాంతి రాక, చీకటి వచ్చి రేడియేషన్ తోటి ఈ భూగోళం మీద ఉన్న 800 కోట్ల మంది ప్రజానీకంలో 500-600 కోట్ల మంది చచ్చిపోతారు. ఇది తెలుసారా జప్పా జంగిల్ రాజా గజ్వీజ్ గజాల గన్లారా? యుద్ధం, ఆయుధాలు, వాటికి సంబంధించిన పరిజ్ఞానం తెలియనే తెలియదు. నెంబర్ 1. నెంబర్ 2, మన భారత ప్రభుత్వం యుద్ధం చేస్తాను అనున్నదా? ఏ కేంద్ర ప్రభుత్వం నుండి రక్షణ శాఖ మంత్రి కానీ, మన భారత ప్రధానమంత్రి డాడీ మోడీ గారు కానీ, అమిత్ షా కానీ, పోలీస్ శాఖ మంత్రి కానీ అన్నారా? అన్నారా? మనం పోనీ ఇప్పుడు యుద్ధం జరిగిన దగ్గర, ఇప్పుడు మనం దాడి చేసిన దగ్గర ఒక మసీద్ మీద కానీ, ఒక సినిమా థియేటర్ల దగ్గర కానీ, ఒక జన సామర్థ్యం ఉన్న ప్రాంతాలు కానీ, వాళ్ళైతే ఇక్కడ టెర్రరిస్టులు లుంబిని పార్క్ దగ్గర, దిల్సుఖ్నగర్ దగ్గర, చాట్ బండార్ దగ్గర, కోటి దగ్గర, నానా రకాల ప్రజల దగ్గర చేసి మనం అట్లా చేసినామా? మనం యుద్ధం చేయలేదు, టెర్రరిస్టుల మీద యుద్ధం చేసినాం. నెంబర్ 1. నెంబర్ 2, ఇట్లా మన భారత ప్రభుత్వానికి, కేంద్ర విదేశాంగ విధానానికి, యుద్ధ నీతికి, ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో అక్కడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మనం చేస్తున్నాం. దీంట్లో ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇంకోటి, ఇది జరిగితే మొత్తం ఇక ఈ దెబ్బతోటి మొత్తం అంతమందుద్దా టెర్రరిజం? అస్సలు కాదు. మాయల ఫకీరు ప్రాణం ఎక్కడ ఉంటుంది అంటే ఏడేడు సముద్రాల వెనుక మర్రి చెట్టు తొర్రలో పంచరామ చిలుక మెడలో పూసల పూసలు ఉన్నట్లు ఈరోజు యుద్ధం యావత్ ప్రపంచ యుద్ధంతో దద్దరిల్లుతున్న 33 దేశాలలో ఈరోజు 35 దేశాలుగా పాకిస్తాన్, భారతదేశం కూడా అడుగు పెట్టబోతున్నది. యుద్ధం రానప్పటికి కూడా యుద్ధమేఘాలు ఆవరించున్నాయి. ఎన్ని జరుగుతున్నాయి? ఎన్ని జరుగుతున్నాయి? Raytheon, Lockheed Martin, Boeing, General Dynamics, Northrop Grumman అనే 5 కంపెనీలు అమెరికా మిలిటరీ కాంప్లెక్స్ లో వాడు రోజు వందల కోట్ల టన్నుల కొద్దీ గుట్టలు గుట్టలు ఆయుధాలు పెడతా ఉన్నాడు. వాడు అమ్ముడు పోవాలి రా, వాడు అమ్ముడు పోవాలి, ఆయుధాలు అమ్ముడు పోవాలి. అమ్ముడు పోవడానికే ప్రపంచంలో ప్రతి దేశంలో ఒక దేశానికి ఒక దేశానికి చిచ్చులు పెడతాడు. వాడే ఆయుధాలు ఇస్తాడు, వాడే శిక్షణ ఇస్తాడు టెర్రరిస్టులకు, వాడే డబ్బులు ఇస్తాడు, వాడే డ్రగ్స్ ఇస్తాడు. ఈ రోజు భారతదేశంలో 26 మంది నా బిడ్డలు చనిపోయిందంటే, అమాయకులు చనిపోయిందంటే, టెర్రరిస్ట్ పాకిస్తాన్ ముందు మనకు కనిపిస్తున్నప్పుడు వాడు నడిపిస్తున్న అమెరికన్ సామ్రాజ్యవాదులు. వాడి ఆయుధాల కోసం, వాడి లాభాల కోసం, వాడి America G8 countries, 7 countries ఎవడైతున్నాడో ఆ G7 countries వాళ్ళు ఆడే నాటకం, ఆ నాటకాన్ని మనం అడ్డు కట్టేయకుంటే, వాని జుట్టు పట్టకుంటే, ఐక్యరాజ్య సమితులు కానీ ప్రపంచంలో కానీ ఈ రోజు భారత ప్రభుత్వము చాకచాక్యంగా పాకిస్తాను ఒంటరి చేసే ప్రయత్నం ఎట్లయితే లోగడ చేసిందో ఆ సంప్రదాయాన్ని పుణికిపుచ్చుకొని ఎప్పుడైతే చేస్తుందో అట్లనే ఇట్లనే కొనసాగించాలా. ఒకవైపు భారతదేశంలో ముస్లిం ప్రజానీకం ఎక్కడైతే ఉన్నారో ఉద్యోగ ఉపాధులు ఇస్తూ వాళ్ళని హిందూ ముస్లిం విభేదాలు తను రెచ్చగొట్టకుండా వాళ్ళు మన భారతీయ బిడ్డలుగా హిందువులకి, క్రైస్తవులకి, ముస్లింలకి అందరికీ సమానంగా మనం అభివృద్ధి చేస్తే తప్ప వాడిచ్చే పాచికలకు ముందు పడరు. కనుక ఇది దీర్ఘకాలికంగా జరగాల్సిన చర్య. దీర్ఘకాలికంగా జరగాల్సిన చర్యకి దేశభక్తితోటి భారత మాత ముద్దు బిడ్డలుగా భారత ప్రభుత్వం తీసుకుంటున్న ఈ యుద్ధ చర్యకి, సైనిక చర్యకి మద్దతు పలుకుతూ మనలో మనం కుక్కలు దనుకున్నట్టు దనుకోకుండా పాకిస్తాన్ టెర్రరిస్టులకి, అమెరికన్ సామ్రాజ్యవాదులకు నవ్వుల పాలు కాకుండా మన భారతీయతని, సమగ్రతని, సార్వభౌమత్వాన్ని నిలబెడదాం. అమెరికన్ సామ్రాజ్యవాద కిరాయి కుక్కల టెర్రరిస్టుల్ని తరిమి తరిమి కొట్టి మట్టు పెడదాం. ఆలేటి ఆటం వారు ఆర్టీవీ కూడా మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తుంది.
ఇది సమ సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.